హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఒక వ్యక్తి డబ్బు సంపాదించడం కన్నా సంపాదించిన డబ్బును సేవ్ చేయడం ఎంత ముఖ్యమో అన్న దాని గురించి మాట్లాడుకుందాం.
रुपए। 13वां प्रश्न आपकी स्क्रीन के ऊपर यह रहा।
దీనికి నిదర్శనంగా సుశీల్ కుమార్ అనే ఒక వ్యక్తి కౌన్ బనేగా కరోడ్పతిలో 5 కోట్లు సంపాదించిన తర్వాత ఆ 5 కోట్లను కాపాడుకోలేక ఎలాంటి పరిస్థితికి వెళ్ళాడన్నది కూడా మనం మాట్లాడుకుందాం. మొదటిసారిగా మా ఛానల్కి వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు మీ సపోర్ట్ ఇస్తూనే ఉండండి. రెగ్యులర్గా మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ ఇస్తూనే ఉంటాను. సుశీల్ కుమార్ బీహార్కు చెందిన ఈ వ్యక్తి స్టడీస్లో చాలా ఇంటెలిజెంట్గా ఉండేవాడు. చిన్నతనం నుంచే తనకు ఐఏఎస్ అవ్వాలని ఉండేది. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యాక కంప్యూటర్ షాప్లో జాబ్ చేస్తూ 6,000 సంపాదించేవాడు. కానీ తన ఐఏఎస్ చదవడానికి ఈ డబ్బు సరిపోదని కౌన్ బనేగా కరోడ్పతిలో పార్టిసిపేట్ చేసి ఎంతో కొంత డబ్బు సంపాదించి దాన్ని నా చదువుకు వాడుకుందామని వెళ్ళాడు. 2011లో కౌన్ బనేగా కరోడ్పతిలో పార్టిసిపేట్ చేసిన ఈ వ్యక్తి తను ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్నప్పుడు వచ్చిన నాలెడ్జ్తో ఏకంగా 5 కోట్ల ప్రైజ్ మనీని గెలుచుకొని దేశాన్ని షాక్ చేశారు. ఇప్పటి వరకు కౌన్ బనేగా కరోడ్పతిలో హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్ వచ్చిన ఎపిసోడ్ అది. అండ్ ఆ తర్వాత ఆయనకి ఒక సెలబ్రిటీ స్టేటస్ రావడం, తను దేనికోసమైతే ఆ కౌన్ బనేగా కరోడ్పతికి వెళ్ళాడో దాన్నే పక్కన పెట్టే పరిస్థితికి వెళ్ళిపోయాడు. ఎలా అంటే అలా ఫేమస్ అయిన వ్యక్తి దగ్గరికి ప్రతి ఒక్కరూ రావడం, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నా ఏమన్నా ఉన్నా పిలవడం ముఖ్య అతిథిగా, అలా స్కూళ్ళల్లో ఫంక్షన్లో అక్కడ పడితే అక్కడ ఆయనకి ఇన్విటేషన్ ఇస్తూ ఆయన కాన్సన్ట్రేషన్ని దెబ్బతీశారు. 5 కోట్లలో అతనికి ట్యాక్స్ పోను 3.5 కోట్ల వరకు ఒకేసారి తన బ్యాంకులో కనిపించడంతో అతడికి కూడా ఏం చేయాలో తెలియక ఇట్లా వచ్చే బంధువులకి హెల్ప్ కోసం అడిగే వాళ్ళకి డబ్బులు ఇస్తూ పోతూ కొంతమంది ఇచ్చిన సలహాలతో కొన్ని వ్యాపారాలు కూడా స్టార్ట్ చేసి వ్యాపారాలలో డబ్బు అంతా ఆవిరైపోవడం మొదలుపెట్టింది. అండ్ అప్పటికే అతనికి సెలబ్రిటీ స్టేటస్ వచ్చింది కాబట్టి నేను బాలీవుడ్కి వెళ్ళి అక్కడ నా అదృష్టాన్ని పరీక్షించుకుంటాను, నేను ఏదైనా మూవీ ప్రొడ్యూస్ చేస్తాను అని ముంబైకి వెళ్ళాడు. ముంబైకి వెళ్ళాక కూడా అతనికి అప్పటికే వ్యసనాలన్నీ అలవాటు అవ్వడం, ఆ వ్యసనాలకు తోడు ముంబైలో రాణించాలంటే అక్కడ కాంటాక్ట్లు ఉండాలి, ప్రతి ఒక్కరు పరిచయమే ఉండాలి. ఇప్పుడు ఈయన దగ్గర ఉన్న డబ్బుతో ప్రొడ్యూస్ చేయడం అంటే ఆషామాషి విషయం కాదన్న విషయం అతను గమనించకుండా అలా ముంబైకి వెళ్ళి ముంబైకి ఎంత డబ్బు తీసుకెళ్ళాడో అంత డబ్బును పోడగొట్టుకొని అక్కడ ఒక చిన్న జాబ్ చేసుకునే పరిస్థితికి వచ్చాడు. ఇతనితో ఉన్న ఇతని వైఫ్ ఇతడు చేస్తున్న ఈ పనులన్నింటినీ, ఇతడు వ్యసనాలకు బానిస అవ్వడం గమనించి ఇతనికి దూరం అవ్వడం కూడా జరిగింది ఈ మధ్యలోనే. అండ్ అంతా తేరుకునే లోపు ఈయన దగ్గర ఏం డబ్బు లేదు, బంధువులు లేరు, హెల్ప్ చేసే వాళ్ళు లేరు. చివరికి ఇతను పాలమ్ముకుంటూ తన జీవితాన్ని కొనసాగించిన పరిస్థితికి వచ్చాడు. డబ్బు రావడం అన్నది ముఖ్యం కాదు, ఆ డబ్బును ఎలా వాడుతున్నాం అన్నది, ఎలా మన లైఫ్ని బ్యాలెన్స్ చేస్తున్నాం అన్నది ఎంతో ముఖ్యమని ఇతని లైఫ్, ఇతని ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. పాలను అమ్ముతూ నెలకి 20,000 వరకు సంపాదిస్తూ ఆయన జీవితాన్ని ఇప్పుడు కొనసాగిస్తున్నట్టుగా తెలుస్తుంది. బీహార్లోని బాబాసాహెబ్ అంబేద్కర్ యూనివర్సిటీ నుంచి PhD చేస్తున్న ఇతను పర్యావరణ పరిరక్షణకు దోహదం చేసే పనులను చేస్తూ మొక్కలను నాటుతూ తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. చూసారా, డబ్బు మనం ఎంత సంపాదించామన్నది ముఖ్యం కాదు, దాన్ని ఎలా మనం కాపాడుకున్నాం, ఆ డబ్బుని ఎలా మనం ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేసామన్నది ఇంపార్టెంట్ అన్నది ఈయన లైఫ్ ద్వారా మనకు తెలుస్తుంది. ఎక్కడ లైఫ్ మొదలైందో మళ్ళీ అక్కడికే వచ్చాడు. కానీ ఈ మధ్యలో ఎన్నో అనుభవాలు, ఎన్నో అప్ అండ్ డౌన్ చూసిన ఈ సుశీల్ కుమార్ గారి గురించి మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ మొదటిసారిగా మా ఛానల్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మీ సపోర్ట్ ఇస్తూనే ఉండండి. Thank you friends.